హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది నిన్న మార్నింగ్ శ్రావణ మంగళవారం రోజు తీసిన వ్లాగ్ అండి. మీ అందరికీ మంగళగౌరి నోములు ఉన్నాయండి, చేసుకున్నారా? మా ఇంట్లో కూడా మంగళగౌరి నోము అయితే ఉందండి. అయితే నాది ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిందనమాట. ఉద్యాపన కూడా ఇచ్చేసానండి. ఇంక ఇప్పుడు మామూలుగా పూజ అయితే చేసుకుంటున్నాను. మా ఇంట్లో మంగళగౌరి నోము ఎలా చేస్తారన్నది మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ ఒక విషయం అండి, నేను డైలీ వ్లాగ్స్ చేస్తున్నాను కాబట్టి మా ఇల్లు ఇలా ఉంటుంది, మా ఇంట్లో పూజలు ఇలా ఉంటాయని చెప్తున్నాను, కానీ మిమ్మల్ని ఫాలో అవ్వమని అయితే కాదండి. నేను మొన్న శుక్రవారం రోజు వీడియో కూడా అప్లోడ్ చేసి అందులో కూడా క్లియర్గా చెప్పాను. నేను వీడియో క్లియర్గా చూడండి నాకు కామెంట్ చేసే ముందు. పూజలు మీరు చేస్తున్నారు, మమ్మల్ని చేయొద్దు అంటున్నారు ఏంటి అంటున్నారు. నేను పూజలు చెయ్యొద్దు అని నేను ఎక్కడ చెప్పలేదండి. నేను చేస్తూ వీడియో పెడుతూ మిమ్మల్ని చేయొద్దని ఎందుకు చెప్తాను? మీకు అలా ఎలా అర్థమవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. నేను పూజలు చెయ్యొద్దు అని చెప్పలేదండి. కొత్త కొత్తవి చేయకండి, మీ ఇంట్లో ముందు నుంచి వస్తున్న పూజలు చేసుకోండి అని చెప్పాను. కానీ పూజలు చేయకండి అసలు అని నేనైతే ఎక్కడా చెప్పలేదండి. మీకు ఎందుకు అలా అర్థమైందో నాకు తెలియదు. వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తున్నారా లేకపోతే మీకు అలా అర్థమైందో నాకు తెలియదు. కానీ నేనైతే పూజల గురించి పూజలు చెయ్యొద్దు అని చెప్పలేదండి. కొత్త కొత్తవి చేయకండి అని చెప్పాను అంతే. ఇంకా మంగళగౌరి నోము విషయానికి వస్తే మా ఇంట్లో ఎలా చేస్తారో చెప్తానండి. మొదట పెళ్ళైన ఐదు సంవత్సరాలు మంగళగౌరి నోము అయితే చేసుకుంటామండి. ఐదు పిండి దీపాలు వెలిగించి, అంటే జ్యోతులు అంటారు, పచ్చి చలిమిడితో ఐదు జ్యోతులు అయితే చేసుకుంటామండి. మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం పది, మూడో సంవత్సరం పదిహేను, అలా లాస్ట్ ఐదో సంవత్సరం వచ్చేసరికి ఇరవై ఐదు పిండి జ్యోతులు అయితే వెలిగిస్తామన్నమాట. మనకి మంగళగౌరి నోము పుస్తకం అయితే ఉంటుందండి. అది తెచ్చుకొని కథ చదివేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత కథ చదువుకొని అక్షంతలు వేసుకొని నేతితో ఈ దీపాలు అయితే వెలిగించాలండి. ఆవు నెయ్యితో ఈ జ్యోతులు అయితే వెలిగిస్తారనమాట. అవి వెలుగుతున్నప్పుడు అట్లకాడ కానీ చాకు కానీ తీసుకొని కాటుక పట్టడం అంటారండి. జ్యోతులకి దగ్గరగా పెడితే కాటుకైతే వస్తుందన్నమాట. ఆ కాటుక పూజ అంతా అయిపోయిన తర్వాత మనం పెట్టుకోవాలి. తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదువుకు కూడా ఆ కాటుకైతే ఇస్తారు. ఇలా మేమైతే మంగళగౌరి నోము ఐదు సంవత్సరాలు అయితే చేసుకుంటామండి. అలాగే ఐదు సంవత్సరాలు నోము అయిపోయిన తర్వాత కొత్త పెళ్లి కూతురికి ఉద్యాపన అయితే ఇస్తారనమాట. ఈ ఉద్యాపన ఎలా ఇస్తారో కూడా చెప్తాను. రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని అందులో ఇత్తడి గిన్నె అయితే పెడతారండి. ఇత్తడి గిన్నె పెట్టి పదమూడు జతల అరిసెలు అయితే పెడతారనమాట. ఆ ఇత్తడి గిన్నెలో పెట్టి మూట కట్టేస్తారు. బ్లౌజ్ పీస్తో మూ మూట అయితే కట్టేస్తారనమాట. ఆ గిన్నెకి కట్టి ఆ మూట మీద పండు, తాంబూలం, మంగళసూత్రాలు, మెట్టెలు, నల్లపూసలు అవన్నీ పెట్టి కొత్త పెళ్లి కూతురికి తాంబూలం కింద ఇవ్వాలన్నమాట. అంటే ఆ కొత్త పెళ్లి కూతురే గౌరీదేవిగా భావించి ఆవిడకైతే తాంబూలం అయితే ఇస్తారండి.
ఆ పెళ్ళిలో ఎటు కొత్త పెళ్లి కూతురు అంటే పెళ్ళిలో ఎటు పూజారు ఉంటారు కదండి, పంతులు గారు ఉంటారు కదా, ఆయనకి మేము ఇలాగా మంగళగౌరి నోము ఉద్యాపన ఇస్తున్నాము అని చెప్తే ఆయన మా గోత్రనామాలు చెప్పి పూజ చేయించి ఆ అమ్మాయికి అయితే తాంబూలం అయితే ఇప్పించారనమాట. ఇది మా మేనల్లుడి పెళ్ళిలో ఆ పెళ్లి కూతురికైతే నేను తాంబూలం అయితే ఇచ్చానండి. అలా ఉద్యాపన కూడా అయిపోయింది నాది. ఐదు సంవత్సరాలు అయిపోయిన వెంటనే ఉద్యాపన చేసుకోవాలని రూల్ అయితే ఎక్కడా లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలామంది లేడీస్ అయితే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళలో ఆ అమ్మాయికే ఇస్తారండి, అలా కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే వెంటనే తీర్చేసుకున్నాను అనమాట. అలా నా మంగళగౌరి నోమైతే అయిపోయిందండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఏ కారణం చేతైనా మొదటి సంవత్సరం కనుక కుదరకపోతే రెండో సంవత్సరం చేసుకోకూడదండి, మూడో సంవత్సరం నుంచి మొదలు పెట్టాలి. చాలామందికి పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ వస్తుంది కదండి, అలాంటప్పుడు చేయలేమన్నమాట. అప్పుడు మామూలుగా నెక్స్ట్ ఇయర్ నుంచి కౌంట్ చేసుకోవచ్చు. అంటే రెండో సంవత్సరం చేయకూడదు, మూడో సంవత్సరం చేయాలన్నమాట. అలా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేయాలి. మనకి శ్రావణ మాసంలో ఐదు మంగళవారాలు కానీ నాలుగు మంగళవారాలు కానీ వస్తాయి కదండి. మొదట మంగళవారం పూజ చేసి మళ్ళీ చివరి మంగళవారం కూడా పూజ చేయాలన్నమాట. వీలైతే నాలుగు మంగళవారాలు కూడా పూజ చేసుకోవాలి. ఒకవేళ కుదరకపోతే మొదటి మంగళవారం చివరి మంగళవారం కంపల్సరిగా చేసి ఆ రోజు ఎన్ని జ్యోతులు అయితే పెట్టామో అంతమంది ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం అయితే ఇవ్వాలన్నమాట. ఒకవేళ మొదటి మంగళవారం చేసేసుకొని పూజ చివరి మంగళవారం కుదరలేదనుకోండి, ఇంకా ఆ ఇయర్ అయితే కౌంట్ అవ్వదండి, మళ్ళీ ఫ్రెష్గా నెక్స్ట్ ఇయర్ చేసుకోవాల్సిందే. అలా ఐదు సంవత్సరాలు అయితే పూజ చేసుకొని కొత్త పెళ్లి కూతురికి ఉద్యాపన అయితే ఇచ్చే అలవాటు మా ఇంట్లో ఉందండి. నాదైతే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇంకా శ్రావణ మంగళవారం రోజు మామూలుగా పూజ చేసుకొని నైవేద్యం ఏదైనా చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి దండం పెట్టుకుంటున్నాను, అంతేనండి. ఐదు సంవత్సరాలు చేస్తే సరిపోతుంది, ప్రతి సంవత్సరం చేయాల్సిన అవసరం ఏమైతే లేదని చెప్పారనమాట. ఇంక ఇక్కడైతే chakrapongali అయితే నైవేద్యంలాగా చేశానండి ఈరోజు. chakrapongali నేను ఏ విధంగా చేస్తానన్నది చూపిస్తున్నానండి. అర గ్లాస్ పెసరపప్పు తీసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నానండి. రెండు ఫ్రై చేసుకొని మూడు గ్లాసుల నీళ్లు పోసానమాట. అర గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం, మొత్తం గ్లాసున్నర. గ్లాసున్నరకి మూడు గ్లాసులు నీళ్లు పోసి మెత్తగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత గ్లాసున్నర పంచదార అయితే వేసానమాట. మీకు నచ్చితే బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ chakrapongali పంచదారతో చేస్తేనే బాగుంటుందండి బెల్లం కన్నా. పంచదార కూడా వేసిన తర్వాత పంచదార కరిగి బాగా పాకంలాగా వస్తుందన్నమాట. అప్పుడు ఇది దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఇలాచి ఇలాచి కూడా వేసిన తర్వాత లైట్గా కర్పూరం అయితే వేసానండి. పచ్చ కర్పూరం అంటారు దీన్ని, బయట సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుందండి. ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. పచ్చ కర్పూరం కూడా వేసిన తర్వాత ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ చక్కెర పొంగలికి కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. నేనైతే ఒక మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసానమాట. ఎంత నెయ్యి వేస్తే అంత రుచిగా ఉంటుందండి చక్కెర పొంగలి, అందుకని ఇందులో కొంచెం నెయ్యి అయితే ఎక్కువే పడుతుంది. ఇంకా నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. దేవుడికి పెట్టి హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.